చామంచ నారంతా పీకాలి, పీకి నాటాలి మళ్ళీ. పుదీనా బాగా పెద్ద పెరిగి అంత కుళ్ళు కుళ్ళులు అవుతుంది. పచ్చడి చేస్తా అని కోస్తాను. మళ్ళీ అదంతా కోసింది ఎగురొస్తుంది. అమ్మో, ఇదంతా మాకు ఎక్కువ అవుతుంది తినడానికి. మా ఇంటి పక్కల వాళ్ళకి ఇస్తా. అమ్మో, చాలా వెళ్ళింది. అబ్బో, ఎంత మంచి స్మెల్ వస్తుంది. చామంచ నార కూడా, ఇదంతా చామంచ నారే. తెంపి మొత్తం నాటేయాలి. నా దోస్తులకు కొంచెం కొంచెం ఇవ్వాలి చెట్లు. అమ్మో, తాజాగా ఉంది.